इश्क पर जोर नहीं है, है ये वो आतिश गालिब, इश्क पर जोर नहीं है, है ये वो आतिश गालिब के लगे है न लगे तो बुझाए न बने నుక్తచీయే గమ్మి దిల్. హలో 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 అండి. ఇది ఒక గజల్ అండి. చక్కటి మీర్జా గాలిబ్ అనే సినిమాలో గా ఒక మంచి గజలు సురయ్య పాడుతుంది. అది నేను నా నోటితో ఇప్పుడు నేను మీకు వినిపించాను. అంతే, ఈ గజలు అనమాట ఇది. మీరు అప్పుడప్పుడు వివరిస్తూ ఉండండి. మీరు ఏవేవో కొత్త కొత్త పాటలన్నీ తెస్తూ ఉంటారు తెలుగు అన్ని భాషల్లోనూ, అంటే ఇది అందుకని వినిపించాను. ఇప్పుడు ఏంటంటే మనం చెప్పు, మీరు థంబ్నెయిల్ చూసుంటారు కదా, యాక్ట్రెస్ శ్రీదేవి అమ్మాయి అనవసరంగా ఒట్టి పుణ్యానికి చచ్చిపోయిందంట. నేను ఒట్టి పుణ్యానికి అసలు పరుగులు పరుగులు తీసి అన అనవసరంగా జీవితాల్లో ఏదో ఏదో ఉపద్రవం ముంచుకొస్తున్నట్టు, అసలు ఏదో ఎవరో వెనక్కి వెనక నుంచి తరుముకొస్తుంటే ముందు పరిగెత్తుతున్నట్టుగా అమ్మాయి జీవితంలో ఏదో ఏదో ఇన్నిన్ని ప్లాస్టిక్ సర్జరీలు అర్జెంట్ అర్జెంటుగా అవి చేసుకోకపోతే ఏవో కొంపలు అంటుకు అయినట్టు, అదిగో మైకేల్ జాక్సన్ చేసుకున్నాడు చూడండి, ఆ పద్ధతిలో చేసుకుంది. చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అంటే ఏంటంటే పద్నా పద్నాలుగు ప పదహారేళ్ల వయసు అనే సినిమాల్లో అబ్బే నాకు నాకు పద్నాలుగేళ్ళేనండి, నాకు పదమూడేళ్ళండి అంటారు. కానీ నాకు అమ్మాయికి అప్పటికే అమ్మాయికి ఇరవై ఏళ్ళు ఉన్నాయి, సరేనా, ఇరవై ఇరవై రెండేళ్ళు ఉన్నాయి అమ్మాయికి చక్కగాను. ఇప్పుడు అమ్మాయి కనుక బతికున్నట్లయితే ఆ అమ్మాయికి ఒక డెబ్బై ఏళ్ళు ఉండి ఉండేవి. నాకు బాగా తెలుసు, ఎందుకంటే మా ఇంటి ముందే ఉండేవాళ్ళు. చిన్న సోమసుందరం స్ట్రీట్లో మేము ఉంటే వ్యాసరావు కాస్త ముందుకెళ్తే నా ఉస్మాన్ రోడ్ వస్తుంది, నార్త్ ఉస్మాన్ రోడ్డు. ఆ రోడ్డు క్రాస్ చేస్తే ఘంటసాల గారు ఇల్లు, ఇళయరాజా ఇల్లు, ఇదిగో ఈ అమ్మాయి ఇల్లు మధ్యలో ఉంటుందన్నమాట. అట్లా చూసేదాన్ని నేను చూసేదాన్ని కానీ పెద్దవాళ్ళ ఇళ్ళకి ఎప్పుడు నేను వెళ్ళలేదు. శ్రీదేవి ఇంటికి నేను ఎప్పుడు, నాకే కలవాలనే తాపత్రయం కూడా ఎప్పుడు ఉండేది కాదు. కానీ ఏంటంటే వాళ్ళ మదరు ఎవరైతే ఉందో రాజేశ్వరి అనే ఆవిడ అనుకుంటాను, వాళ్ళ మదరు ఒక చిన్న చితక క్యారెక్టర్స్ వేసింది, ఏవో డ్యాన్సులు కూడా చేసిందిట ఆవిడ, ఏవో చేసింది. మొత్తానికి ఆవిడ ఒక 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 రకమైన దెబ్బతిన్న పులి అనుకోవచ్చు. సినిమా సినిమా లైన్లలో దెబ్బతిన్న పులి అంటే ఏంటంటే చాలా ఉత్సాహంగా పైకి వద్దాం అనుకుంది, కానీ ఆవిడ రాలేకపోయిందనమాట. ఏమైనా సరే కసి కక్ష మొత్తం కష కక్ష తీర్చుకుంటాం, కక్ష కట్టిన వాళ్ళు అంటారు కదా, అట్లా ఇట్లా ఇట్లా అనేసేసి నేను చెప్తాను, నా కూతుళ్ళని తయారు చేస్తాను, నా కూతుర్ని తయారు చేస్తాను అని అందరిలోకి పెద్ద కూతురు ఈ అమ్మాయి అంటే మహేశ్వరి కూడా కూతురే అంటారు. కానీ అది మరి మనకి ఆ విషయం జోలికి పోవద్దు మనం. అయితే కానీ ఇప్పుడు ఏంటంటే శ్రీ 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 శ్రీదేవి శ్రీలత ఇద్దరు కూడాను అక్క చెల్లెళ్ళు మరి. అయితే ఫస్ట్ హస్బెండ్కు పుట్టిన పిల్ల ఏమో శ్రీదేవి అంటారు. అది మనం రీసెర్చ్ చేసి తర్వాత మాట్లాడుకుందాము, ఉన్నది లేనిది మనం మాట్లాడుకోవద్దు. కానీ శ్రీలత అనేది మాత్రము ఎవరినైతే పెళ్లి చేసుకుందో రెండోసారి ఒక అడ్వకేట్ అనమాట, ఆయన పిల్ల అంటారు. అది కూడా నేను రీసెర్చ్ చేసి మొత్తం కంప్లీట్గా వాళ్ళ విషయం అన్నీ కూలంకషంగా మీ ముందు పెడతాను, సరేనా? ఎందుకంటే మనకు కూడా సరదాగా గాసిప్పులు కూడా అవసరం. ఎప్పుడు ఇదిగో ఆ మూర్తి గోల, ఆ దుర్గతి గోల, లేకపోతే ఆ గోల ఈ గోల ఆ గోల, వాడు తిట్టాడు వీడు తిట్టాడు, వాడిట్ట కామెంట్ పెట్టాడు, నీ మొహం మండ, నీ నీ దరిద్రాలు, నీ మొ నీ ముండమోపి బతుకుని, ఇట్లాంటి ఎదవ మాటలన్నీ ఇవన్నిటికీ స్వస్తి చెప్పి ఏం చేద్దామంటే ఇలాంటి వాళ్ళు ఎవరిని కూడా తిట్టద్దు. మనం మాత్రం ఏంటంటే విశ్లేషించుకుందాం శ్రీదేవి జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను అనమాట. అయితే సరే, పదహారేళ్ల వయసు ఆ టైంలో మళ్ళీ రాఘవేంద్రరావు పాపం మంచిగాను, రాఘవేంద్రరావు ఆయన అందరితోనూ చక్కగా ఆయన అందరినీ దగ్గరికి తీరు చేర్చుకుంటాడు, చక్కగా హక్కును చేర్చుకుంటాడు. అంటే తప్పుగా అనుకోకండి, ఎందుకంటే హీరోయిన్లు అందరూ కూడాను చక్కగా, ఎందుకంటే హక్కును చేర్చుకుని చక్కగాను బొడ్డు మీద పొట్ట మీద పువ్వులు పూలు పళ్ళు అవన్నీ వేసి చక్కగా వాళ్ళని ఆరాధిస్తూ, అంటే సినిమా పరంగానండి, సినిమా మామూలుగా అంటలేదు నేను. అయితే ఎట్లాగో ఆ విధంగా వీళ్ళందరూ హీరోయిన్లందరూ కూడా ఆల్మోస్ట్ ఆయనతో చేసిన హీరోయిన్లందరూ కూడాను ఆయన ఆయనకి ఆయనని పూజించారు. ఆయన కూడా వాళ్ళందరినీ పూజించే చేశాడు. సరే, అట్లా ఉంది. అట్లాగూ ఆ టైంలో చాలామంది చాలా రకరకాలుగా శ్రీదేవి చక్కగా చాలామంది చేత పూజింపబడిందండి. తప్పుగా అనుకోకండి, వేరే ఉద్దేశంగా అంటలేదు. పూజింపబడింది. ఆవిడ కూడా చాలామంది పూజి పూజించింది. పూజించింది అంటే ప్రేమించిందని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ఉన్నట్టుండి ఉన్న పళంగా ఆ పెళ్ళైపోయి ఆల్రెడీ పెళ్ళైన మిథున్ చక్రవర్తి దగ్గరికి ఎందుకు పోవాలి, ఎందుకు వాడి వాడితో లివ్ ఇన్ రిలేషన్షిప్ ఎందుకు పెట్టుకోవాలి అంటే మరి అది మనకు తెలియదు. అంతే ఆ తల్లి కూడా ఏంటంటే అంత యాంబిషస్గా ఉన్నది కాబట్టి ఆ కూతుర్ని చాలా చక్క చాలా అసలు నిజంగా చెప్పాలంటే శ్రీదేవి చక్కటి మంచి పిల్ల, చాలా సంస్కారవంతమైన పిల్ల, చక్కటి డీసెంట్ డీసెంట్ పిల్ల. కానీ ఏంటంటే ఆ అమ్మాయి ఆ డీసెన్సీ ఆ అమ్మాయి జీవితానికి ఎందుకు పనికిరాలేదనమాట. అన్నీ కూడాను తప్పుదోవలో నడిచిందనమాట. మిథున్ చక్రవర్తిని పెళ్లి చేసుకోవటానికి కావచ్చు, లేకపోతే బోనీ కపూర్ అంటే వాళ్ళ వాళ్ళ అమ్మ చచ్చిపోయిన తర్వాత చేసుకున్నదనుకోండి బోనీ కపూర్ని, అంతకుముందే వాళ్ళ అమ్మ ఉండగానే నువ్వు ఇట్లాంటివన్నీ కూడాను చాలా వాళ్ళ అమ్మ కూడాను అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని ఎప్పుడు కూడాను ఆ అమ్మాయిని సరిదిద్దటానికి ఒక రకమైన ప్రయత్నం చెయ్యలేదనమాట. ఎందుకు చేయలేదంటే మరి బంగారు గుడ్లు పెట్టే బాతు కాబట్టి, పైగా ఎక్కడికక్కడే ఎక్కడికక్కడ ఇబ్బడి ముబ్బడిగా ఆస్తులు ఎక్కడ పడితే అక్కడ మద్రాస్ నిండా కొని పారేసింది శ్రీదేవి బతికున్నప్పుడే. శ్రీదేవి బతుకున్నప్పుడు కాదు, సారీ, పెళ్ళి కానప్పుడే. మేము మేము ఉంటున్న Shri Somasundaram street number eleven Somasundaram street T నగర్లో ఉండేవాళ్ళం. అది అద్దెకు ఉండేవాళ్ళం అనమాట మేము. మనోహర్ అని ఒక మిలిటరీ ఆయన ఇల్లు అద్దె, అద్దెకు మూడు వందల యాభై ఆ రోజుల్లో మేము ఇచ్చే అద్దె. అయితేనండి ఒక రోజున పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో అనుకుంటా, ఎనభై ఆల్మోస్ట్ ఎనభై అనుకుంటాను. అయితే ఏదో నోటీస్ వచ్చింది, అదేదో ఆయన ఏదో ఇదే ఇల్లు ఖాళీ చేయాలి ఫలానా స్టిప్యులేటెడ్ టైం లోపల, ఎందుకంటే మేము డిమాలిష్ చేయబోతున్నాము అని. తీరా మాకు అర్థమైందంటే శ్రీదేవి మేము ఉంటున్న ఇల్లు కొనుక్కున్నది, కొనేసి ఏదో సినిమాకి సంబంధించిన వ్యాపార సంబంధమైన ఆఫీసులు ఏవో పెట్టుకుందామనే స్టూడియోలో, లేకపోతే చిన్న చిన్న స్టూడియోలు, రికార్డింగ్ స్టూడియోలు, లేకపోతే అవి ఇవి ఏ రీ రికార్డింగ్ స్టూడియోలు, లేకపోతే ఏవో ఇట్లాంటివేవో ఆవిడ పెట్టుకుందామని అనుకున్నది అన్నట్టుగాను. అట్లాగూ ఆ ఆ స్ట్రీట్లో రెండు మూడు ప్రాపర్టీస్ తీసుకుంది. అట్లాగే ఆళ్వార్పేటలో తర్వాత తీసుకుంది, ఆళ్వార్పేట గురించి తర్వాత మాట్లాడతాం. అట్లాగూ అసలు ఎక్కడ పడితే అక్కడ ఆ రోజుల్లో శ్రీదేవి కొనని ప్రాపర్టీయే లేదు. శ్రీదేవి అంటే వాళ్ళ తల్లి అనమాట అన్నీ కూడాను. అయితే శ్రీదేవి కొన శ్రీదేవి డబ్బు సంపాదించడం అంతా కూడాను ఆ చెల్లె చెల్లెలు శ్రీదేవి ఎంత ఉన్నతమైన ఎంత ఎంత రిచ్ రిచ్ అయిందో అంతకంటే రిచ్గా ఉన్నది వాళ్ళ చెల్లెలు శ్రీలత. ఎందుకంటే ఆ తల్లి ద్వారా అంతా కూడాను చక్కగా మేనేజ్మెంట్ చేసి బాగాను ఆ శ్రీదేవి అనేది ఎందుకు చేస్తు చెప్తున్నానంటే ఆ శ్రీదేవి ఎవడో ఒకడిని చేసుకుందాం రెండో పెళ్ళి, ఎందుకంటే ఈ అమ్మాయి డబ్బు మేనేజ్మెంట్ అంతా తర్వాత ఒక టైంలో బోనీ కపూర్ చూస్తూ ఉండేవాడు అనమాట. అందుకని ఈ వీడే బెటరు, పెళ్ళైన వాడు అయినా వీడే బెటరు, ఎందుకంటే నా డబ్బులన్నీ నాశనం చేసి బోడిగుండు చేసేస్తున్నది నన్ను, కాబట్టి వీళ్ళ వైపు నుంచి యువతలు బయటకు వస్తే నయ్యమని అప్పటికే శ్రీదేవికి తల్లికి కాస్త కూస్తో ఇవో ఈ ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కాస్త మాట మాట చిన్న చిన్న మాట తేడా వచ్చిందనేది వింటూ ఉండేవాళ్ళం. అయితేనండి నిజంగా ఇప్పుడు శ్రీదేవి ఆల్రెడీ పెళ్ళైన మిథున్ చక్రవర్తిని పెళ్లి చేసుకుంది. యోగితా బాలి చచ్చిపోవటానికి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే అప్పుడు నోరు మూసుకుని బుద్ధిగా పడి ఉండ పడి ఉండి మామూలుగా శ్రీదేవిని వదిలిపెట్టేశాడు మిథున్ చక్రవర్తి. అయితే తర్వాత తర్వాత వాళ్ళ అమ్మ తర్వాత ఇంకో కొంత గ్యాప్ అయిన తర్వాత బోనీ కపూర్ బోనీ కపూర్ తనకంటే బాగానే పెద్దవాడు పెద్దవాడు మరి అట్లాంటి వాడిని మరి పెళ్లి చేసుకుని పెళ్ళి పెళ్ళి పెద్దవాడా చిన్నవాడా అని కాదు, ఆల్రెడీ పెళ్ళాం పిల్లలు ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు. ఒక ఆవిడ మోనా కపూర్ అనుకుంటాను. వాళ్ళమ్మ చాలా చాలా స్ట్రాంగ్ లేడీ. ఆవిడ శెట్టి శౌర్యో ఏదో ఉండేది ఆవిడ పేరు, ఒక ప్రొడ్యూసరు, ఏదో సినిమాల్లో బాగానే మంచి మంచి ఒక ఒక సెలబ్రిటీ స్టేటస్ లేకపోతే ఒక పలుకుబడి ఉన్న వ్యక్తి, బాగా నోరున్న వ్యక్తి అనమాట. ఇప్పుడు అర్జున్ కపూర్ వాళ్ళ అమ్మమ్మ అనమాట. అయితే వాళ్ళు వాళ్ళందరూ కత్తిగట్టారు అనవసరంగా. ఇప్పుడు ఆ పంజాబీ వాళ్ళతో ఈ అమ్మాయికి ఎందుకు అనవసరమైన అనవసరమైనవి మామూలుగా ఉండరు వాళ్ళు. పంజాబీ వాళ్ళు ఎలా ఉంటారంటే మనకి ముస్లిమ్స్ ఎలాగో మనకి మన మీద కత్తి కడతారో కక్ష కడతారో అంతకంటే ఎక్కువ కడుతూ కడుతూ ఉంటారు అనమాట. వాళ్ళతో ఎందుకు చేరటం ఎందుకు, చీర చెప్పిన తర్వాత అనుమానాస్పద టైంలో చచ్చిపోయింది అని మనకు మనందరికీ తెలుసు. పైగా ఇంకోటి ఏంటంటే ఆ తల్లి ఆ పిల్ల శ్రీదేవి ఇప్పుడు సావిత్రినే చెప్పుకుంటూ ఉంటారు, బాగా తాగుబోతు తాగుబోతు అని, అంతకంటే ఎక్కువ తాగుబోతుగా ఉండేది అని బాగా ఎక్కడ పడితే అక్కడ చెప్పుకుంటూ ఉండేవాళ్ళు చెన్నైలో ఈ శ్రీదేవి తాగుడు తాగుబోతు ఉంది. మరి తల్లి ఏం చేస్తున్నది, పోనీ రెండో పెళ్లి కూడా చేసుకున్నది, ఆయన అడ్వకేట్ని చేసుకున్నది అని చెప్పాం కదా.
ఆయన ఎందుకు ఇవన్నీ వారించలేదు, ఎందుకు చూసుకోలేదు, ఆ అమ్మాయిని మంచి చెడ్డ ఎందుకు చూడలేదు? సరే, ఈ అమ్మాయి తల్లి పోని కన్న తల్లి, ఆ తల్లి ఎందుకు ఈ అమ్మాయిని వారించలేదు? తాగు తాగి తాగి బాత్ టబ్బులో పడి చచ్చిపోయింది అని మనం విన్న విన్నాము. మరి తాగిచ్చి బాత్ టబ్బులో పడేశారా, లేకపోతే ఏంటంటే తాగటం అనేది ఆ అమ్మాయి బలహీనత అని మాత్రం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలండి. మరి ఆ బలహీనతని తల్లి ఎందుకు ఉపేక్షించి ఊరుకున్నది అంటే మరి ఆవిడ యాంబిషన్ అనమాట. ఎందుకంటే ప్రాపర్టీల మీద ప్రాపర్టీలు, ప్రాపర్టీల మీద ప్రాపర్టీలు తెగ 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 కొనేసేసేది. బాంబే, మెడ్రాసు, హైదరాబాదు అన్నీ తిప్పుతూ ఉండేది పిల్లని. షూటింగ్లు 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 అని ఆ పిల్ల గురించి, ఆ అమ్మాయి మెంటల్ హెల్త్ గురించి ఎప్పుడు కూడాను ఆలోచించలేదు ఆ తల్లి. ఆవిడ ఏదో పుట్టుకుమని చచ్చిపోయింది, ఏదో ఎక్కడో ఆవిడకేదో సర్జరీలో ఏదో లోపం వచ్చి సర్జరీలో త తప్పు సర్జరీ చేస్తే డాక్టర్లు, సరే ఆ డబ్బులు కూడా ఆ డాక్టర్ల నుంచి పిండారు అమెరికన్స్ నుంచి. ఆ డబ్బులు కూడాను ఆ శ్రీలత కూడా బాగానే డబ్బులు దాని నుంచి తీసుకున్నది అని బాగానే అను అని వార్తలు వచ్చినాయి ఆ రోజున. అయితేనండి ఈ శ్రీదేవి ఇంత సర్వనాశనం అయిపోవటానికి, సరే ఆ అమ్మాయి చెప్పినట్టుగానే ఆ అమ్మాయి యాభై మూడేళ్లకే చచ్చిపోయింది అనుకుందాము. ఆ అమ్మాయి మరి అంత చిన్న వయసులోనూ అంతంత తాగుడు అలవాటు, అంతకుముందే వాళ్ళమ్మ ఒక పదేళ్లకే చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని కంట్రోల్ చేయాల్సింది కదా, తాగొద్దు తాగొద్దని. ఎందుకంటే ఆ అమ్మాయి స్ట్రెస్సు కాస్త స్ట్రెస్ నుంచి రిలీజ్ అవటానికని రిలీవ్ అవటానికి రిలీజ్ అవటానికి కాస్త కాస్త ఇంత మందు పుచ్చుకునేది అంటూ అని చెప్పుకునేవాళ్ళు ఫిలిం ఫీల్డ్లో. నాకు బాగా తెలుసు ఆ విషయం. ఫిలిం ఫీల్డ్లో నేను విన్న విన్న విషయం నాకు బాగా తెలుసు అంట, అంతేగాని నేను నేను నా కళ్ళతో నేను చూడలేదండి. అయితే బాగా తాగుతుంది అన్న మా విషయం మాత్రము సినిమా ఫీల్డ్లో బాగా చెప్పుకుంటారు. కానీ ఏంటంటే ఆ అమ్మాయి ఎప్పుడు కూడాను తీ తాగి అట్టగ రోడ్డు మీద పడి విచ్చలు విడిగాను ఇప్పుడు మన త్రిషాన్ని గురించి అనుకుంటూ ఉంటారు ఇట్లా ఇట్లా ఏవో అని. అట్లా ఎప్పుడు కూడా శ్రీదేవి మనకు కనిపించలా. ఏది కనిపించకపోయినా కానీ లోపాయకారిగా లో లోపల లోపల వ్యవహారంగా అమ్మాయి అంత పాడైపోతున్నది, ఆరోగ్యం పాడైపోవచ్చు, లేకపోతే నేను ఎక్కువ కాలం ఉండను తల్లిని, ఈ అమ్మాయి జాగ్రత్తగా ఉండాలి అనేది కొంచెం కూడాను ఆ తల్లి కొంచెం కూడాను ఆలోచించకుండా ఆ అమ్మాయి ఆ అమ్మాయి తాగుడు ఏమాత్రం కంట్రోల్ చేయకుండా ఉంటే ఆ తాగుడు మూలంగా అదొక నెపం పెట్టుకుని అదొక అదొక వంకతో ఆ వంక వంకను చూపించి ఆ అమ్మాయి ఆ అమ్మాయి అనుమానాస్పదమైన పరిస్థితుల్లో చచ్చిపోయింది. ఎవరు చంపారు ఏంటి అనేది ఇవాళ వరకు ఎవరు రుజువు రుజువు చేయలేకపోయారు. దానికి ఏమి ఏ విధమైన ఒక ఒక విధమైన సాక్ష్యాలు ఎవరు ఎవరు కనిపెట్టలేకపోయారు. కానీ ఏంటంటే ఆ అమ్మాయి మాత్రం చాలా అనవసరమైన అనవసరంగా చచ్చిపోయింది, అనవసరమైన పెళ్లి చేసుకుంది. పైగా అమ్మాయి ఏదో కొన్ని కోట్లు కొన్ని వందల కోట్లు ఇన్సూరెన్స్ ఏదో ఉన్నది, ఇన్సూరెన్స్ చేసింది, దాని అదేదో కూడా అది కూడా ఒక కారణం అమ్మాయి చచ్చిపోవటానికి అని అన్నారు. కానీ రకరకాల కారణాలు ఉన్నాయండి. ఇవన్నీ మనం మనం కాంట్రవర్సీలోకి వెళ్ళొద్దు కానివ్వండి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి డేంజరస్ ఫ్యామిలీస్లోకి వెళ్ళిపోయి డేంజర్స్ పెళ్ళిళ్ళు చేసుకుని, ఈ పెళ్లి చేసుకోకపోతే ఏమైంది అసలు? ఆ పెళ్ళి, ఆ బోనీ కపూర్ని పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతుందా? ఎంతోమంది శ్రీదేవి అంటే పడి చచ్చేవాళ్ళు చచ్చేవాళ్ళు ఎంతమంది ఉండేవాళ్ళు. అనవసరంగా కోతిలాగా మొహం చేసేసుకుని ఆ ప్లాస్టిక్ సర్జరీలు చేసుకుని ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వికటించి వికటించి మీరు చూడండి ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఎంత అసహ్యంగా అయిపోయింది అమ్మాయి. ఆ అమ్మాయి చెప్పినట్టుగా సరే అప్పటికి యాభై ఏళ్ళే, యాభై ఏళ్ళ వాళ్ళు అట్టా ఉంటారండి? అప్పటికి ఒక అరవై ఏళ్ళు ఉన్నాయి అమ్మాయికి, అరవై సిక్స్టీ ప్లస్లో ఉంది. సరే మనం ఏళ్ల గురించి ఏదో కుళ్ళు కుళ్ళుగా చెప్తున్నానని అనుకుంటారు మీరు, కానీ ఏంటంటే ఇదిగో ఇట్లాంటి తల్లులు సర్వనాశనం చేస్తూ ఉంటారండి ఆడపిల్లల జీవితాల్ని. నూతన జీవితం కూడా అట్లాగే వాళ్ళమ్మ సర్వనాశనం చేసింది. అట్లాగే వాళ్ళమ్మ కూడా ఇట్లాగే చాలా ఒక యాక్ట్రెస్ శ్రీదేవి వాళ్ళ అమ్మ యాక్ట్రెస్ లాగా రాజేశ్వరి లాగా నూతన హిందీ నటి కూడా ఇట్లాగే సర్వనాశనం. ఇప్పుడు మీరా జాస్మిన్ తల్లుంది ఇట్లాగే పాడు చేసింది. ఆ భానుప్రియ వాళ్ళ అమ్మాయి కూడా గొడవలు గొడవలైన వాళ్ళిద్దరికీ కూడా, వాళ్ళ అమ్మకి భానుప్రియకి ఇట్లాగ చాలామంది ఈ తల్లులే మరీ యాంబిషస్, మరీ యాంబిషస్ అంటే యాంబిషస్. అందుకని నేను చెప్తున్నా అంటే సినిమా సినిమా లైన్ వైపు మీ పిల్లల్ని తీసుకుపోకండి, బాగుంటే చక్క మంచివాడిని ఇచ్చి పెళ్లి చేయండి, అంతేగాని సినిమా ఫీల్డ్లోకి ఇచ్చి పెళ్లి చేసే చేశారంటే చాలామంది, కొంతమంది అందరినీ అంటలేదండి, నగర వధువు అయిపోతుంది. నగర వధువు అంటే అందరికీ ఒకే వధువు అని అర్థం. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళ జీవితాలన్నీ ముక్కలు ముక్కలైపోతాయి. అందగత్తెలు అందగత్తెలు అనుకుంటాం కానీ ఆ అందం ఎందుకు పనికిరాదు, వల్లకాటికి వెళ్ళిపోతుంది ఒక ఒక చివరికి. దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఇదిగో అంబిషస్ తల్లులే అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.